Tollywood star hero mega power star Ram Charan Tej లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు గేమ్ చేంజర్. ప్రముఖ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో ఆయన హీరోగా ఈ గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతికి వచ్చింది. సంక్రాంతి కానుకగా రూపొంది పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ సినిమా. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ చిత్రం తొలి రోజు డివైడ్ టాక్ తెచ్చుకుందనే చెప్పుకోవచ్చు. నెగిటివ్ రివ్యూలు వచ్చాయి. అయినా కలెక్షన్స్లో మాత్రం తగ్గేదేలన్నట్లు దూసుకుపోయినట్లు సమాచారం అందుతోంది. గేమ్ చేంజర్ సినిమా 400 నుంచి 450 కోట్ల బడ్జెట్తో తెరకెక్కింది. ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో 122 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఫిక్స్ చేశారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా గేమ్ చేంజర్ సినిమా 222 కోట్ల పైగా షేర్ కలెక్షన్స్, 425 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబడితేనే బ్రేక్ ఈవెన్ టార్గెట్ని ఫినిష్ చేసినట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan నటించిన ఈ గేమ్ చేంజర్ సినిమాకి సెలబ్రిటీలు కూడా థియేటర్లు వెళ్ళి చూస్తూ ఉన్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం గేమ్ చేంజర్ సినిమా చూసి బయటకు వస్తున్నారట పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా నందన్. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ట్రేడ్ నుంచి అందుతున్న సమాచారం మేరకు ఈ గేమ్ చేంజర్ చిత్రం తొలి రోజు 40 కోట్లు రాబట్టినట్లు చెబుతున్నారు. వీటిలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచే 38 కోట్లు వచ్చినట్లు సమాచారం అందుతోంది. బుక్ my షోలో గేమ్ చేంజర్కు తొలి రోజు 1.3 మిలియన్ల పైగా టికెట్స్ అమ్ముడైనట్లు సంస్థ వెల్లడించిన విషయం మనకు అందరికీ తెలిసిందే.